మన దేశంలో ఈ ట్రైన్లో ప్రయాణం పూర్తిగా ఫ్రీ. టీ టీ ఓ ఉండడు, టికెట్ అడగరు. డెబ్బై ఐదు ఏళ్ల నుండి ఫ్రీగా సర్వీస్ చేస్తున్న ట్రైన్ గురించి తెలుసా? భారతదేశ రైల్వే చరిత్ర అనేది ఒక విశేషమైన ప్రయాణం. ఒకటి ఎనిమిది ఐదు మూడులో ప్రారంభమైన తొలి రైల్వే ప్రయాణం ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద రైల్ నెట్వర్క్ను కలిగి ఉంది. ముంబై నుండి థానే వరకు నడిచిన మొదటి రైలు ద్వారా తొలి రైల్వే ప్రయాణం మొదలైంది. అప్పటి నుండి భారతదేశ రైల్వేలు అనేక మార్పులు, అభివృద్ధులను చూశాయి. ప్రతిరోజూ పదిహేను వేల కంటే ఎక్కువ రైళ్లు సుమారు ఇరవై ఐదు మిలియన్ల ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేరుస్తున్న భారతీయ రైల్వేలు ఒకటి ఒకటి ఐదు కొమ్మా సున్నా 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 కిలోమీటర్ల పొడవుతో తక్కువ ధరలకే ప్రయాణికులకు సేవలందించే ప్రజారవాణా వ్యవస్థగా పేరుగాంచాయి. ఇంత గొప్ప చరిత్ర కలిగిన రైల్వే వ్యవస్థ మన దేశంలో గత డెబ్బై ఐదు ఏళ్లుగా ప్రయాణికులకు ఉచిత సేవలు అందిస్తున్న రైలు ఒకటి ఉందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రైలులో ప్రయాణించడానికి టికెట్ కొనాల్సిన అవసరం లేదు. ఆ రైలులో టీసీ ఉండరు. ఈ రైలులో ప్రయాణించాలనుకునేవారు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆ రైలు పేరే భాక్రానంగల్ రైలు. ఈ రైలులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు సేవలన్నీ ఉచితమే. అసలు ఈ రైలులో ప్రయాణం ఎందుకు ఉచితం? ఇది ఎక్కడి నుండి ఎక్కడికి ఎంత దూరం ప్రయాణిస్తుంది? రైలు యొక్క ప్రత్యేకతల గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. రైల్వేలు ప్రారంభంలో ప్రధానంగా బ్రిటిష్ పాలకుల అవసరాలను తీర్చడానికి ఉపయోగించారు. కాని కాలక్రమేణా అవి భారతీయుల జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో స్వాతంత్ర్యం వచ్చిన తరువాత భారతదేశ రైల్వేలు మరింత విస్తరించాయి. ఆ తరువాత ఒకటి తొమ్మిది ఐదు ఒకటిలో అన్ని ప్రైవేటు రైల్వే సంస్థలను ఒకటిగా కలిపి భారతీయ రైల్వేలు ఏర్పడింది. ఈ టైంలో ఈ రైలు మార్గం భాక్రానంగల్ ఆనకట్ట నిర్మాణం కోసం పెద్ద యంత్రాలు, ఇనుము, రాళ్లు మరియు ఇతర సామగ్రిని రవాణా చేయడానికి ఉపయోగించేవారు. అదే సమయంలో యంత్రాలను, సామాగ్రిని తరలించడానికి పెద్ద ఎత్తున ప్రజలు అవసరం ఉండేది. కావున యంత్రాల సామాగ్రిని ఎగుమతి దిగుమతి చేయడానికి ప్రజలను ఉచితంగా రవాణా చేసేవారు. ఆనకట్ట నిర్మాణం పూర్తయ్యాక ఈ రైలు ఇక్కడి స్థానిక గ్రామాలను కలుపుతూ కొనసాగింది. అయితే ఆనకట్ట నిర్మాణానికి గుర్తుగా అదే సంప్రదాయాన్ని గౌరవిస్తూ దాన్ని ఉచితంగా ఉంచాలని నిర్ణయించారు. అప్పటి నుండి అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి నేటికీ ఈ రైలు క్రమం తప్పకుండా నడుస్తోంది. ప్రస్తుతం ప్రతిరోజూ ఒక వెయ్యి మందికి పైగా ఈ రైలును వినియోగిస్తున్నారు. ఈ రైలు కేవలం రవాణా సాధనం మాత్రమే కాదు, చరిత్ర మరియు సంప్రదాయం యొక్క సజీవ భాగం.
టికెట్ లేని కారణంగా ఈ రైలులో టీ టీ ఓ ఉండరు. ఈ రైలులో బ్రిటీష్ కాలం నాటి కలపతో తయారు చేసిన కుర్చీలు నేటికీ చెక్కుచెదరకుండా ఉన్నాయి. ఈ రైలులో టికెట్లు లేకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. దీని నిర్వహణ భాక్రాబియాస్ మేనేజ్మెంట్ బోర్డు బీబీఎంబీ నిర్వహిస్తుంది. గంటకు పద్దెనిమిది నుంచి ఇరవై గ్యాలన్ల ఇంధనాన్ని వినియోగించే ఈ రైలుకు టికెట్లు తీసుకోవాలని తొలుత బీబీఎంబీ భావించింది. కానీ ఈ రైలు సంప్రదాయాన్ని గౌరవిస్తూ దాన్ని ఫ్రీగా ఉంచాలని నిర్ణయించారు. ఈ రైలు ప్రతిరోజూ ఉదయం ఏడు సున్నా ఐదు గంటలకు నంగల్ రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి రాత్రి ఎనిమిది ఇరవై గంటలకు భాక్రా చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో నంగల్ నుంచి మధ్యాహ్నం మూడు పాయింట్ సున్నా ఐదు గంటలకు బయలుదేరి సాయంత్రం నాలుగు పాయింట్ రెండు సున్నా గంటలకు భాక్రా రైల్వే స్టేషన్కు చేరుకుంటుంది. పదమూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించే ఈ రైలు మొత్తం ప్రయాణంలో ఐదు స్టేషన్లలో మాత్రమే ఆగుతుంది. పర్యాటకులు భారతదేశం యొక్క ఎత్తైన ఆనకట్టలలో ఒకటైన భాక్రానంగల్ ఆనకట్టతో పాటు అందమైన సత్లాజ్ నది, శివాలిక్ పర్వతాల మీదుగా సాగే ప్రయాణంలో అందమైన ప్రకృతి దృశ్యాలను వీక్షించవచ్చు. ఈ రైలును బాలీవుడ్ సినిమాలో కూడా చూపించారు. సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా నటించిన చల్తా పుర్జా సినిమాలో ఈ రైలు సన్నివేశం ఉంది. దీంతో ఇక్కడి ప్రదేశాలను వీక్షించడానికి సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తుంటారు. అరవై ఏళ్ల నాటి ఇంజిన్తో నడిచే భాక్రానంగల్ రైలు ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన రైలుగా పేరొందింది. ఒకటి తొమ్మిది ఐదు మూడులో అమెరికా నుంచి ఈ రైలు డీజిల్ ఇంజన్లను దిగుమతి చేసుకున్నారు. ఈ రైలు బోగీల ప్రత్యేకత ఏమిటంటే అవి కరాచీలో తయారు చేశారు. అంతేకాకుండా కుర్చీలు కూడా బ్రిటీష్ కాలం నాటి కలపతో తయారు చేశారు. నేటికీ చెక్కుచెదరకుండా అలాగే ఉన్నాయి. భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్లలో ఒకటి. అరవై ఐదు వేలు కిలోమీటర్ల రూట్లను కలిగి ఏడు వేల ఐదు వందలు స్టేషన్లతో ప్రతిరోజూ సుమారు ఇరవై మూడు మిలియన్ల మంది ప్రయాణికులు భారతీయ రైల్వేలను ఉపయోగిస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ఉద్యోగులను కలిగి ఉన్న సంస్థలలో ఒకటి. భారతీయ రైల్వేలు అనేక విభాగాలుగా విభజించబడ్డాయి. ప్రతి విభాగం ఒక ప్రత్యేక ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. ఈ విభాగాలు రైల్వే నిర్వహణను సులభతరం చేస్తాయి మరియు ప్రయాణికులకు మెరుగైన సేవలను అందిస్తాయి. రైల్వేలు సాంకేతికతలో కూడా ముందంజలో ఉన్నాయి. రిజర్వేషన్ సిస్టమ్ కంప్యూటరీకరణ, ఆన్లైన్ టికెట్ బుకింగ్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. భారతీయ రైల్వేలు పర్యాటక రంగంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి.
Darjeeling Himalayan railway, Nilgiri mountain railway వంటి పర్యాటక రైళ్లు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఇవి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. మొత్తానికి భారతీయ రైల్వేలు భారతదేశ అభివృద్ధిలో ఒక కీలక పాత్ర పోషించాయి. ఇవి కేవలం రవాణా సాధనాలు కాకుండా భారతీయుల జీవితంలో ఒక భాగంగా మారాయి. ఈ చరిత్రను తెలుసుకోవడం ద్వారా మనం భారతదేశ అభివృద్ధి ప్రయాణాన్ని అర్థం చేసుకోవచ్చు.